బాగుంది స్వామి. అక్కడ గాంధీ కంటే బెటర్.
ఉమ్, చాలా బెటర్.
చాలా అంటే చాలా. నేను అసలు గిట్లుంటది అనుకోలే.
ఏ అరవై వేలు అడిగి అరవై వేలు అడిగి టోటల్, మొత్తం టోటల్.
అమ్మ!
నాకు ఇక అరవై వేలు పెడితే ఖర్చులు అయిపోతాయి అనుకున్నాను.
ఆ! బెటర్. అంటే కొంచెం టెన్షన్ ఉంటదిలే, ఎట్లా చూస్తారో ఏమో అని. చాలా బాగా చూస్తుర్రు. కెసిఆర్ సార్ ఉన్నప్పుడు చాలా బాగుండేనంట. ఇప్పుడు కెసిఆర్ లేరు కదా, కొంచెం ఇప్పుడు టాబ్లెట్లకు అవిటికి ప్రాబ్లం అవుతుందంట అంతే పబ్లిక్కి.
ఉమ్.
టాబ్లెట్లకు మెడిసిన్లకు.
ఆ మెడిసిన్కి కట్టించుకుంటురంట. అంతకు ముందుకేమో మొత్తం అన్ని కేసీఆరే చూసుకుంటుండేనంట. చాలా బాగుంది అంటారు పేషెంట్లను. నేను అడిగిన ఇద్దరు ముగ్గురిని అడిగితే చాలా బాగుండే అప్పుడు కెసిఆర్ ఉన్నప్పుడు, ఇప్పుడు మాత్రం చాలా తగ్గిపోయింది.
అప్పుడు సిస్టమేటిక్ ఉండే మరి.
ఆ ఇప్పుడు మెడిసిన్ కానీ ఏది కానీ ఇప్పుడు మొత్తము బయటికి రాస్తురు. కానీ అప్పుడు అసలు లోపలికి వచ్చిరంటే బయటికి వెళ్ళంత.